ఏదైతే సర్వేపల్లి రాధాకృష్ణ గారు దేశం యొక్క భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మితమవుతుందని చెప్పేసి చెప్పినటువంటి సూక్తిని తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి నేటి వరకు కూడా పాటిస్తూ వస్తున్నది. అందులో భాగంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారైనా నేడు లోకేష్ గారైనా సరే ఉపాధ్యాయులకు అత్యధిక అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. భవిష్యత్తు తరాలను ఉపాధ్యాయులే తీర్చిదిద్దుతారు. ఉపాధ్యాయులు తీర్చిదిద్దిన విద్యార్థుల ద్వారానే ఈ యొక్క దేశం నిర్మితమవుతుంది, రాష్ట్రాలు నిర్మితమవుతాయనే ఉద్దేశంతో మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు లక్షల మంది ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసినటువంటి ఏకైక పార్టీ, ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి నేను గర్వంగా చెప్తా ఉన్నాను. అంతేకాకుండా మొన్న ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ ఉన్నాయి, నేను అధికారంలో రాగానే జాబ్ క్యాలెండర్ ద్వారా మెగా డిఎస్సి ప్రకటించి భర్తీ చేస్తానని చెప్పేసి ఊరు ఊరు, గ్రామ గ్రామం తిరిగి, గల్లీ గల్లీ తిరిగి మరి నిరుద్యోగులకు, యువతకు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత జంబో డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, మినీ డిఎస్సి అన్నాడు. కానీ ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా ప్రకటించకుండా యువతని, విద్యార్థుల్ని మోసం చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అయితే పాదయాత్రలో జగన్ పాదయాత్రలో నారా లోకేష్ గారు యువగళంలో నడుస్తున్న సందర్భంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా మేము డిఎస్సికి ప్రిపేర్ అయ్యాము, ఐదు సంవత్సరాలుగా మేము నమ్మాము, ఓట్లేసాము, ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి వేయకపోగా మమ్మల్ని మోసం చేశారని చెప్పేసి లోకేష్ గారి దృష్టికి వస్తే, లోకేష్ గారు ఆ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సంతకం డిఎస్సి మీద పెడతామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీలో భాగంగా నారా లోకేష్ గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి ప్రమాణ స్వీకారం తర్వాత తొలి సంతకం డిఎస్సి మీద పెట్టి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునేటువంటి ప్రాసెస్లో భాగంగా నూట యాభై రోజుల్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల భర్తీ చేసినటువంటి ఏకైక మంత్రి నారా లోకేష్ గారు, ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి నిన్నటిగా నిన్న ఉపాధ్యాయులు మొత్తం డ్యూటీలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత మరలా లోకేష్ గారు వచ్చేటువంటి విద్యా సంవత్సరానికి కూడా ఎప్పటి నుంచే ప్రణాళికలు రూపొందించాలనేటువంటి ఉద్దేశంతో లోకేష్ గారు నిన్న మరలా వచ్చేటువంటి మార్చిలో మరొక డిఎస్సి నిర్వహిస్తాం, మరొక టెట్ నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు, మరీ ముఖ్యంగా నిరుద్యోగులకు, విద్యార్థులకు మరి నారా లోకేష్ గారు వారి భవిష్యత్తుకి భరోసా ఇచ్చినట్లయిందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పక్షాన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల పక్షాన నారా లోకేష్ గారికి రెండు చేతులు జోడించి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పక్షాన, విద్యార్థుల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నానని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి విద్యార్థుల భవిష్యత్తు కోసం, యువత యొక్క సంక్షేమం కోసం కాలుకు బలపం కట్టుకొని నారా లోకేష్ గారు దేశ విదేశాలే కాకుండా మన భారతదేశంలో కూడా అనేక రాష్ట్రాలు వెళ్ళి పారిశ్రామికవేత్తల్ని, పారిశ్రమల యొక్క అధినాయకత్వాన్ని కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సౌకర్యాల గురించి, మౌలిక వసతుల గురించి తెలియపరిచి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సడలించినటువంటి మనోధైర్యం నుండి మరలా ఆర్థిక ధైర్యాన్ని కల్పించేటువంటి ప్రయత్నంలో భాగంగా నారా లోకేష్ గారు ఒక పక్కన ప్రభుత్వ శాఖల్లో నియామకాలు చేపడుతూ, మరో పక్కన ప్రైవేటు పెట్టుబడుల ద్వారా ప్రైవేటు ప్రైవేటు ఉద్యోగాలు, అదేవిధంగా ప్రైవేటు రంగం ద్వారా ఉద్యోగ ఉప ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం నారా లోకేష్ గారు కృషి చేస్తూ ఉన్నారు.